హాయ్ అండి, కొత్త వారైనా సరే లైనింగ్ బ్లౌజ్ని సింపుల్గా ఎలా కుట్టుకోవాలనేది ఫుల్గా అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇగోండి చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. కుట్టేటప్పుడు మాత్రం చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం కుట్టామనుకోండి సింపుల్గా తొందరగా అయిపోతుంది బ్లౌజ్ అనేది. లైనింగ్ బ్లౌజ్ అయినా సరే ఈజీగా కుట్టుకోవచ్చండి కొత్త వారైనా సరే. చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నేను ఇగోండి లైనింగ్ ఒరిజినల్ రెండు అయితే జాయింట్ చేసేసాను. అయితే ఇగోండి ఈ హ్యాండ్స్ అయితే జాయింట్ చేయలేదు, ఎందుకంటే దీనికి బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ అనేది మనం తిప్పేసుకోవాలి లైనింగ్ పెట్టేసి. ఇగోండి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే నేను ఆల్రెడీ ముందుగా జాయిన్ చేసేసాను. మనం మిషన్ మీదైనా వేసుకోవచ్చు, లేదంటే గమ్ముతోనైనా జాయిన్ చేసుకోవచ్చు అండి. సిల్క్ క్లాత్ అయితే గమ్ముతో జాయిన్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాంటి కొంచెం గట్టి క్లాత్ అయితే పర్వాలేదు, మనం మిషన్ మీదైనా కుట్టుకోవచ్చు. ఇగోండి చూపిస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనం హ్యాండ్స్కి లో కటింగ్ తీసేసాం కదా, ఆ లో కటింగ్ అనేది నేను ఫ్రంట్ వైపు పెట్టేశాను. ఇక్కడ జాయింట్ వేసాను హ్యాండ్స్కి. ఈ జాయింట్ అనేది లోపలికి వెళ్ళాలంటే ఒరిజినల్ క్లాత్ పైన పెట్టేసుకొని ఇగోండి దాని మీద లైనింగ్ పెట్టేసుకోవాలి. ఇగోండి ఇలాగ కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఈ లైనింగ్ కూడా ఈ జాయింట్ చేసిన పీసు పైకి కనిపించేటట్టుగా ఉంటే తర్వాత మనము బార్డర్ తిప్పేటప్పుడు లోపలికి వెళ్ళిపోతుందండి. ఇగోండి రెండోది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకొని దాని మీద లైనింగ్ మనము జాయింట్ చేసే పీసు ఎదురుగా వచ్చేటట్టు చూసుకోవాలి. అయితే ఇలా జాయింట్ చేసేటప్పుడు లో కటింగ్లు అనేవి మనం చూసుకోవాలండి. రెండు ఒకవైపు వచ్చేటట్టుగా కొందరు అయితే చేసేస్తారు, తర్వాత మళ్ళీ మొత్తం విప్పదీయాలి. ఇలా కుట్టేటప్పుడే మనం చూసుకోవాలి. అయిపోయింది కదా, ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా గోరుతో కొంచెం రఫ్ చేసుకొని పైన అయితే కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు అనేది లైనింగ్ మీద మాత్రమే వేయాలండి, తర్వాత బార్డర్ మీద వేయాలి. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి మధ్యలోన దారం మాటిమాటి తెగిపోకుండా ఒకటి తర్వాత ఇలాగా కుట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఇలాగా లైనింగ్ వెనక్కి పెట్టిస్తే ఖర్చు అనేది లోపలికి వెళ్తుంది. మనం ఇందాక జాయింట్ చేసేసాం కదా, ఆ జాయింట్ అనేది లోపలికి వెళ్ళిపోద్ది. ఈ బార్డర్ మీద అయితే ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ లైనింగ్ అనేది కరెక్ట్గా జాయింట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇలాగ నీట్గా ఇలా సర్దేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అదైతే కట్ చేసేయాలి. ఇదిగోండి వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం అయితే తీసేసాను. ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ముందు ఒరిజినల్ మీద లైనింగ్ అనేది పెట్టేసి ఫస్ట్ కుట్టు వేసుకొని మళ్ళీ తిప్పేసి పైన కుట్టు వేయాలి. ఇదిగోండి ఇలాగా నీట్గా పెట్టేసుకోవాలి. ఈ బార్డర్ మీద కుట్టు వేసుకుంటే సరిపోతుంది.
కుట్టేటప్పుడు క్లాత్ అనేది నీట్గా ఇలాగా సర్దేసుకోవాలండి. ఇలా సింపుల్గా ఈ విధంగా మనము కుట్టుకోవచ్చు. ఈజీగా కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ మనమైతే బ్లౌజు కుట్టామనుకోండి చాలా తొందరగా అయిపోతుంది బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. ఇదిగోండి, ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేయాలి. అయిపోయిందండి. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇక్కడట ఒక టిప్ అనేది చెప్తాను చూడండి. ఈ హ్యాండ్ దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే ఇలా నీట్గా ఇలా పెట్టేసుకొని ఇక్కడట ఇదిగోండి చూపించాను కదా, ఇక్కడట హెచ్చు తగ్గులు రాకుండా చూసుకోవాలి. కొంచెం ఎక్కువ వచ్చిందనుకోండి కట్ చేసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే మార్కింగ్ అయితే చేసేసాను. వీడియో కూడా పెట్టాను చూడండి. ఇదిగోండి డాట్స్ అనేవి అయితే వీళ్ళకి పైకి కొంచెం కోపుగా రాకుండా కొంచెం ఫ్లాట్గా రావాలన్నారు. అందుకు షేప్ అనేది మరి పైకి రాకుండా ఇలాగా వేరేలాగా వేస్తాను చూడండి. ఇదిగోండి ఇలా కొంచెం వచ్చేటట్టుగా చూసుకోవాలి. దీనికి మార్కింగ్ కూడా చేసి మీకు చూపిస్తాను ఎలా కుట్టాలనేది. ఇదిగోండి ఇలాగ స్ట్రైట్గా వచ్చేసి ఇక్కడ కొంచెం లోపలికి ఇలా తిప్పాలి. అది ఈ విధంగా అయిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలాగా స్ట్రైట్గా వచ్చేయకూడదు, ఇక్కడ కొంచెం ఇలాగ తిప్పాలి, కరువు తిప్పాలన్నమాట. ఆ కరువు తిప్పేటప్పుడే మనకి షేప్ అనేది కొంచెం పైకి లేకుండా నీట్గా కనిపిస్తుంది. కొంచెం పెద్దవాళ్ళ బ్లౌజులు అయితే ఈ విధంగా అయితే కుట్టుకోవచ్చు. అయిపోయింది. ఇప్పుడు ఇదిగోండి హుక్స్ పట్టి వైపు అయితే డాట్స్ అనేవి వేసేయాలి. ఈ డాట్లు కూడా అలాగే కుట్టుకోవాలండి. అయిపోయింది. ఇప్పుడు మెయిన్ డాట్కి ఎదురుగా ఈ చంకలో ఉండే డాట్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా, ఒక పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా రెండోది కూడా మనము రెడీ చేసుకోవాలి. ఇదిగోండి మెయిన్ డాట్ అయితే వేసేటప్పుడు కొంచెం కరువు తిప్పాలి పైకి వచ్చేటప్పుడు. ఇదిగోండి ఇలాగా ఇలాగైతే కొంచెం బాగుంటుంది పెద్దవాళ్ళు వేసుకునేటప్పుడు, మరి పైకి రాకుండా ఉంటుంది. రెండోది కుట్టు అనేది హుక్స్ పట్టి వైపు ఉండేది. మెయిన్ డాట్కి ఎదురుగా ఈ చంకలో ఉండే డాట్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి రెండు అయితే రెడీ అయిపోయి ఇప్పుడు షేప్ బెల్ట్లు అనేవి ఆల్రెడీ నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ఓపెన్ చేసేసి, అంటే ఒరిజినల్ క్లాత్ ఓపెన్ చేశాను. ఇప్పుడు మనకి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వెళ్ళేది ముందుగా ఇలా పెట్టేసుకొని ఇలాగ హాఫ్ ఇంచ్ క్లాత్ తోటి ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. అక్కడ డాట్ ఉన్నది కదా, ఆ డాట్ అనేది చిన్న ఫోల్డింగ్ అనేది చేసేయాలండి. ఇదిగోండి ఇలాగా ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వెనక వైపు తిప్పేసి ఈ లైనింగ్ ఉంటుంది కదా వెనక వైపు లైనింగ్ అనేది, అది ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకొని వచ్చేయాలి.
ఇగోండి ఇక్కడ నుంచి
ఇగోండి ఇలాగ వేసుకొని వచ్చేయాలి. అయితే ఈ షేప్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ చేసైనా కుట్టుకోవచ్చు, లేదంటే మనం షేప్ని లోడింగ్ కూడా చేసుకోవచ్చండి.
షేప్
ఆ లోడింగ్ పద్ధతిలో కూడాను చాలా వీడియోస్ ఉన్నాయండి నా ఛానల్లో, చూడండి. అయిపోయిందండి. ఇగోండి ఇలాగా చూసారు కదా. ఇప్పుడు రెండో షేప్ని జాయిన్ చేసుకోవాలండి. ఒక షేప్ ఏమొచ్చి మనకి పాదం వైపు వచ్చింది కదా, అంటే హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఉండే షేపు పాదం వైపు వచ్చింది కదా. రెండోది మన వైపు వస్తుంది అనమాట. ఇగోండి ఫస్ట్ వచ్చేది ఏంటంటే సైడ్ జాయింట్ వైపుది. ఇప్పుడు ఇగోండి ఇక్కడ ఫోల్డింగ్ చేశాను కదా, డాట్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ షేప్ అనేది మన వైపు వచ్చింది. ఇలాగైతే మనము కరెక్ట్గా షేప్ పట్టి అతికినట్టుగా అండి. ఇగోండి వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఆ కుట్టు వేసుకొని వచ్చేయాలి నీట్గా. చూసారు కదా, షేప్ కూడా ఇలాగ వచ్చింది. ఏవైనా చిన్న చిన్న ఉంటే కట్ చేసేయాలి. ఇప్పుడు కాజా పట్టి హుక్స్ పట్టి అయితే మనం రెడీ చేసుకోవాలండి. నేనైతే హుక్స్ పట్టి అయితే వేస్తున్నాను. దీనికి లైనింగ్ క్లాత్ అయితే తీసేసుకొని డబుల్ ఫోల్డింగ్ చేసేసాను. చేసేసి కింద నుంచి ఇలాగా ఇగోండి ఇలా కుట్టేసుకొని వచ్చేసి ఇక్కడ టక్ ఫోల్డింగ్ చేశాను చిన్నది. ఎందుకంటే ఈ ఫోల్డింగ్ మనము వెనక వైపు తిప్పేటప్పుడు నీట్గా వచ్చేస్తుంది, ఎక్కడ ఉగ్గులు రాకుండా పట్టేస్తున్నట్టు ఉండకుండా వచ్చేస్తుంది. ఇలాగ ఓపెన్ చేసేసి పైనుంచి ఆల్రెడీ మనము జాయిన్ చేసాం కదా, దాని మీద ఆ పీస్ మీద మాత్రమే మనము స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. వెనక వైపు తిప్పేసి ఇలా పక్కన కుట్టు వేసుకొని వచ్చేయడమే. ఇది హుక్స్ పట్టి అండి. ఇప్పుడు కాజా పట్టి ఇగోండి ఒరిజినల్ క్లాత్ తీసేసుకున్నాను. దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి కుడుతున్నాను. ఇగోండి ఇలాగా ఈ చివరికి వచ్చేసి కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే కట్ చేసి మిగతా క్లాత్ని లోపల ఫోల్డింగ్ చేయాలి. ఇలా వెనక వైపు తిప్పేసి ఇలా ఓపెన్ చేసేసుకొని మరలా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇది తాళ్ళు పట్టి అండి. ఇదిగోండి తర్వాత పక్కనే ఇంకో కుట్టు వేసుకుంటే కరెక్ట్గా స్టిఫ్గా పట్టేసి ఉంటుంది. అయిపోయింది కరెక్ట్. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి కరెక్ట్గా వచ్చాయో లేదో చూసేసుకొని మిగతా ఉన్న క్లాత్ తీసేయడమే. ఇంకొన్ని కట్ చేసేసాను కదా. ఇప్పుడు రౌండ్ గీసాను. దేనికంటే హుక్స్ పట్టి వేసేటప్పుడు మనము కొంచెం క్లాత్ లోపలికి మలుస్తాం కదా, అక్కడ రౌండ్ అనేది నీట్గా రాదు, కొంచెం అలా తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఆల్రెడీ ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఫ్రంట్ పార్ట్ని వీటి మీద పెట్టేసి మనం జాయిన్ చేసుకోవాలి. ముందుగా ఇదిగోండి కరెక్ట్గా ఉన్నాయా లేదని చూసేసుకొని పైన ఎక్కువ తక్కువ ఉంటే చిన్నది కట్ చేసేయాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే నేను వేసేసానండి ముందుగా, అది వీడియో లేదు ఇందులో. ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేస్తున్నాను. ఇంకోండి కరెక్ట్గా మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ మీద నేనైతే జాయిన్ చేసేస్తున్నాను.
షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ కుట్టు కరెక్ట్గా వేసేసి రెండో కుట్టు అయితే కొంచెం లోపలికి వేసుకోవాలండి. రెండేసి కుట్లు అయితే వేసేసుకోవాలి, కుట్లు మనకి ఊడిపోకుండా ఉంటాయి. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. రెండో కుట్టుని కొంచెం లోపలికి వేయాలి, అది భుజం వైపు ఉండే కుట్టు వైపు కొంచెం లోపలికి వేయాలి. అలాగైతే మనకి భుజాలు జారకుండా ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ చెప్తాను చూడండి, ఇక్కడ సైడ్ని హెచ్చు తగ్గులు రాకుండా సైడ్ జాయింట్ వేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా చూసుకోవాలంటే ఇదిగోండి ఫ్రంట్ పార్ట్వి వెనక వైపు రెండు కరెక్ట్గా ఇక్కడ అటు చూసేసుకోవాలి. ఎక్కువ ఏ క్లాత్ వచ్చిందో చిన్నది కట్ చేసుకోవాలండి. అయిపోయినాక ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా చూసేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అనేవి జాయిన్ చేయాలి. ఇదిగోండి రెండు కూడాను ఇలాగే చూసేసుకోవాలి, కరెక్ట్గా వచ్చాయి కదా. ఇలాగా ఈ విధంగా చూసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువలు ఉన్నాయి అనుకోండి కట్ చేసేయాలి. అలాగైతేనే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్ అనేది సెంటర్ నుంచి చూసేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలా కుట్టేసుకొని వచ్చేయాలండి. ఇదిగోండి ఇలాగా సెంటర్ పార్ట్ అనేది కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టుగా చూసేసుకోవాలి. లేదంటే మధ్య నుంచి అయినా కుట్టుకోవచ్చు, హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవచ్చు. అయిపోయిందండి. ఒక కుట్టు అయితే వేసాను, ఇలాగే రెండు కుట్లు అయితే వేయాలి. ఇదిగోండి చూసారు కదా, నీట్గా ఇలాగ వచ్చేస్తుంది. రెండోది జాయిన్ చేసేటప్పుడు కూడా ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి కరెక్ట్గా వచ్చాయో లేదని ఒకసారి చెక్ చేసుకొని ఏది ఎక్కువ ఉందో కొంచెం ఆ క్లాత్ని తీసేయాలండి. ఇదిగోండి ఇలాగా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ అనేది జాయిన్ చేస్తాను చూడండి. ఇలాగా చూసేసుకోవాలి, ఈ సెంటర్ నుంచి పట్టేసుకొని ఇలాగా పెట్టేసుకొని కరెక్ట్గా ఇలా ఎక్కువ క్లాత్ మనకి ఫ్రంట్ పార్ట్లు వచ్చిందనుకో చిన్నది వదిలేయవచ్చు, ఎందుకంటే కరెక్ట్గా మనం హ్యాండ్ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి హాఫ్ ఇంచు క్లాత్ తోటి ఇలాగ కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి ఇలాగా అయిపోయిందండి. డబల్ కుట్టు అయితే వేసేసుకోవాలి. అయితే మనము సైడ్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా రావాలంటే ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ
బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ చేసేసుకొని మన ఆది బ్లౌజ్ కూడా నడుముకి కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ లాగా మనము ముందుగా మార్కింగ్ చేసి పెట్టుకున్నాం అనుకుని కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వీళ్ళు చూడండి, హుక్స్ పట్టి కరెక్ట్గా ఇలా చేస్తే రెండు ఇగోండి ఇక్కడ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ని ఇక్కడ చూపిస్తున్నాను, ఇక్కడ గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్ రాకుండా ఉండాలంటే కరెక్ట్గా జాయింట్ చేసేసుకోవాలి. ఆ జాయింట్ అనేది ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి హ్యాండ్స్ అనేవి కరెక్ట్గా పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ తీసేసుకోవాలి. ఆది బ్లౌజ్లోనే హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి, తర్వాత ఆరు బ్లౌజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని పైన షోల్డర్ ఉంది కదా, ఆ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పట్టేసుకొని ఇలాగా ఇదిగోండి మార్కింగ్ దగ్గరికే వచ్చేసింది, కొంచెం లోపలికి వచ్చింది ఒక గీటంతా.
ఇగోండి ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. బ్లౌజల్లో అయితే మిషన్ మీద అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక కరెక్ట్గా ఇలా నీట్గా ఇక్కడట బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా పెట్టేసుకోవాలి. అలాగైతే మనకి చంక దగ్గర ప్లస్ గుర్తు అనేది వస్తుంది, ఎక్కడ షేప్ అవుట్ కూడా ఉండదు. ఇలాగ అయిపోయింది. చివరి వరకు వచ్చేసరికి ఒక రఫ్ చేసుకోవాలి. ఇంకా చూసారు కదా, కరెక్ట్గా మార్కింగ్ మీద వచ్చేసింది. నేను కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేశాను కదా, అదేవిధంగా పక్కన మనకి ఎన్ని కుట్లు కావాలో అన్ని కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఒక 3-4 కుట్లు వేసేస్తే సరిపోతాయండి. ఇంకా నీట్గా వచ్చేస్తుంది, ఎక్కడ లూజ్ రాకుండా వచ్చేస్తుంది. ఇలా స్ట్రైట్గా కుట్లు అనేవి రావాలండి. కొంచెం లోపలికి పైకి అట్లా వేసామనుకోండి లూజ్ వచ్చేస్తుంది. అయిపోయిందండి. ఈ చివర కుట్టు వేసుకొని మిగతా క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇదిగోండి అయిపోయింది కదా. ఎక్కడైనా చిన్న చిన్న థ్రెడ్లు ఉంటే ఇలా కట్ చేసేయాలి. మనం కుట్టేటప్పుడే అలాంటి థ్రెడ్లు ఏవైనా ఉంటే తీసేయాలండి. ఎక్స్ట్రా క్లాత్ చిన్నది ఉంటే అది తీసేస్తే అయిపోతుంది. ఇదిగోండి చూసారు కదా, నీట్గా ఇలాగా సైడ్ జాయిన్ చేసేటప్పుడు నీట్గా వచ్చేస్తాయి కుట్లు అనేవి. ఇదే విధంగా రెండో సైడ్ కూడాను మార్కింగ్ చేసుకోవాలండి. ఇదిగోండి హ్యాండ్ లూజ్ తీసేసుకొని తర్వాత ఆర్మ్ లూజ్ కూడా తీసేసుకొని ఈ చివరి వరకు ఇలా కుట్టు వేసుకొని వచ్చేయడమే. ఇక్కడ రఫ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఒక 2-3 కుట్లు అనేవి వేసుకుంటే సరిపోతుంది. ఈ చివర కుట్టు వేసుకొని మిగతా క్లాత్ ఉంటే కట్ చేసేయాలి. అయిపోయిందండి. వెనక డాట్స్ అనేవి వేస్తున్నాను, ఎందుకంటే ఈ లైన్ ఈ బ్లౌజ్కి ఆది బ్లౌజ్కి మొత్తం కుట్టినాకే డాట్స్ అనేవి వేశారు, ముందుగా వేయలేదు. అదేవిధంగా నేను కూడా అలాగే వేసేస్తున్నాను. డాట్ మార్కింగ్ కూడా చేసేసాను కదా, ఆ మార్కింగ్ మీద ఇంక కుట్టేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్స్ పాటిస్తూ మనం కుట్టామనుకోండి లైనింగ్ బ్లౌజ్ అనేది చాలా సింపుల్గా తొందరగా కుట్టేయవచ్చు. ఇంకోండి ఇలా చూసేసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందో లేదో చూసేసుకోవాలి. నాకైతే వచ్చేసింది. ఇప్పుడు నెక్కి ఇదిగోండి క్రాస్ పట్టి తీసేసుకొని ఇది హెమ్మింగ్ చేయాలండి. ఇలా జాయిన్ చేసేసుకొని ఈ నెక్కి అయితే ఇప్పుడు జాయిన్ చేస్తాను చూడండి. హుక్స్ పట్టి వైపు నుండి అయితే నేను జాయిన్ చేసేస్తున్నాను. ఇలాగ ఫోల్డింగ్ చేసేసానండి క్లాత్ని. ఇగోండి ఇలా లైనింగ్ అనేది డబుల్ ఫోల్డింగ్ ఇలా చేసేసాను. బాగుంటుందండి ఇలాగైతే. నీట్గా రౌండ్ తిరిగే దగ్గర కూడాను నీట్గా ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదైతే హెమ్మింగ్ చేసుకోవాలి, లేదంటే మిషన్ మీద అయినా వేసేయచ్చండి. నేనైతే హెమ్మింగ్ చేస్తాను. ఇంకోండి ఇలాగా ఫ్రంట్ వైపు వరకు ఇలా వేసుకొని వచ్చేయాలి. చూసారు కదా, కాజా పట్టీ వరకు వేసేసుకొని కొంచెం క్లాత్ అనేది ఉంచేసి ఫోల్డింగ్ చేసుకొని వచ్చేయాలి. చిన్న చిన్న క్లాత్ ఏమైనా ఉంటే తీసేయాలి. అయిపోయిందండి. ఈ పైనుంచి ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. పైకి ఇలాగా లేచినట్టుగా కనిపించకుండా మనము ఫోల్డింగ్ చేసేసి లోపల వైపు నుంచి హెమ్మింగ్ చేసేస్తే అయిపోతుంది. అయిపోయిందండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అందు.
ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం కుట్టామనుకోండి చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.